Welcome back to our channel. బాబాయ్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాస్. శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుందని బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము tdp కి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకని అంటే రాజధాని డెవలప్ లేదని.
అంటే డెవలప్మెంట్ లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అన్ని, సంక్షేమ పథకాలు.
పథకాలు ఉంటే ఉండొచ్చు కానీ ఆ రాజధాని డెవలప్ లేదు.
రాజధాని డెవలప్ లేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే
డెవలప్ అయింది.
ఓకే ఓకే అండి, thank you so much. Welcome back to our channel. బాబాయ్, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీనివాస్. శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో ఏ పార్టీ గెలిస్తే బాగుందని బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము tdp కి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకని అంటే రాజధాని డెవలప్ లేదని.
అంటే డెవలప్మెంట్ లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు అన్ని, సంక్షేమ పథకాలు.
పథకాలు ఉంటే ఉండొచ్చు కానీ ఆ రాజధాని డెవలప్ లేదు.
రాజధాని డెవలప్ లేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే
డెవలప్ అయింది.
ఓకే ఓకే అండి, thank you so much.